హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ysrcpకి సిట్టింగ్ ఎంపీలు హ్యాండ్ ఇస్తారని తెలిసే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ స్థానంలో వేరే వాళ్ళని తీసుకొస్తున్నారనే ఒక మాట వినబడతా ఉంది. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ చాలా మారిపోయిందట. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం, ఆ తర్వాత ఆయన ఆలోచన విధానంలో వచ్చిన మార్పు చూసి చాలామంది అతనికి అంతకుముందు చాలా సన్నిహితంగా ఉన్న వ్యక్తులు ఆ తర్వాత వాళ్ళ మధ్యన చాలా చాలా గ్యాప్ వచ్చి దూరంగా ఉంటున్నారు. వాళ్ళు ఇప్పుడు వేరే పార్టీలో చేరేందుకు దాదాపు 2 సంవత్సరాల నుంచే వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నట్లుగా ఒక సమాచారం. అయితే ఇప్పుడు అలా ysrcp నుంచి బయటకు వచ్చే పేర్లలో ముఖ్యంగా వినబడుతున్న పేరు బాలశౌరి గారు. ఈయన మచిలీపట్నం పార్లమెంటు సభ్యుడు. సో ఇతను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి వెళ్ళి వాళ్ళ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వరకు చాలా అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి. వైఎస్ ఫ్యామిలీకి చాలా పెద్ద బిజినెస్ మ్యాన్. ఒక రకంగా చెప్పాలంటే ఆయన విమానాల్లోనే వీళ్ళు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళు. అంత పెద్ద పారిశ్రామికవేత్త. సో అలాంటి వ్యక్తితో జగన్మోహన్ రెడ్డికి గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఆయన చూపు janasena party వైపు చూస్తున్నారు. ఆయన గత కొన్ని రోజుల నుంచే ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారికి చాలా చాలా అత్యంత సన్నిహితుడు. janasena పార్టీలో చేరేందుకు పక్కాగా ప్లాన్ చేసుకుంటున్నారు. ఆయన గుంటూరు ఎంపీ స్థానానికి ఆయన పోటీ చేయబోతున్నట్లుగా సమాచారం. అది కాకపోతే మచిలీపట్నం ఎంపీ స్థానానికైనా ఆయన పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కృష్ణా జిల్లాలో ఇప్పుడు janasena party బలంగా కనబడతా ఉంది. ఇటు పెడన, అలాగే ఇటు మచిలీపట్నం, అలాగే ఇటు పెనమలూరు, అదేవిధంగా గుడివాడ, ఇలా ఏదైతే ఈ మచిలీపట్నం పార్లమెంటు స్థానానికి కిందికి వచ్చేటువంటి నియోజకవర్గాలు ఉన్నాయో ఈ నియోజకవర్గాల్లో janasena party చాలా బలంగా కనబడుతుంది. ముఖ్యంగా విజయవాడలో ఉన్న తూర్పు కానీ, పశ్చిమ కానీ, అలాగే విజయవాడ సెంట్రల్ కానీ, ఇక్కడ కూడా janasena party క్యాడర్ అలాగే సామాజిక వర్గం బలంగా ఉన్న దృష్ట్యా అయితే బందర్ నుంచి లేదంటే గుంటూరు నుంచి పోటీ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇలా బాలశౌరితో పాటు మరికొద్ది మంది పెద్ద నేతలు కూడా, ముఖ్యంగా ఒంగోలు జిల్లాకు సంబంధించి ఒంగోలు జిల్లాను కనుచూపులతో శాసించే ఒక వ్యక్తి janasena పార్టీలో చేరబోతున్నట్లుగా సమాచారం ఉంది. ఆయన కూడా ysrcpలో చాలా కీలకంగా ఉన్న వ్యక్తి, ముఖ్యంగా బంధువు కూడా. సో ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడు janasena పార్టీలోకి రావడం వల్ల janasena party చాలా బలంగా కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ బాలశౌరి లాంటి వ్యక్తి కనుక ఇప్పుడు బందర్ నుంచి మళ్ళీ పోటీ చేస్తే ఆయన గన్ షాట్గా గెలిచే సీటు. సో జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్, ఆయన విధి విధానాలు, ముఖ్యంగా ఆయన ప్రతి ఒక్క నాయకుడితో అంటే పెద్ద పెద్ద నాయకులతో కూడా janasena అధినేతను తిట్టమని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టమని, వీళ్ళపైన మీరు వ్యతిరేకంగా మాట్లాడాలని చెప్పేసి ఫోన్లు చేసి వాళ్ళ క్యాంప్ ఆఫీస్ నుంచి వీళ్ళకు ఎప్పటికప్పుడు మెసేజ్లు వెళ్తూ వాళ్ళను మీరు ఏదో విధంగా అనాలని చెప్పేస్తే వాళ్ళు చాలా ఉన్నతమైన వ్యక్తులు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, వాళ్ళు చిన్నదానికి పెద్దదానికి అనవసర వివాదాల్లోకి వెళ్ళని వ్యక్తులు, ఇలా చిల్లరగా మాట్లాడే వ్యక్తులు కాదు కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉండి ఇలాంటి మాకు కుదరదు, ఇలా మేము విమర్శించడం మాకు తగదు, మేము ఏదైనా ఉంటే పని చేసుకుంటూ పోతాం, మా నియోజకవర్గానికి మా పార్లమెంటు నియోజకవర్గానికి ఏదైనా కావాలంటే మేము పని చేసుకుంటాం, అంతేగాని ఇలా మేము పనికి మాలిన మాటలు మాట్లాడమని చాలా సందర్భాల్లో చెప్పిన వ్యక్తులు వీళ్ళు. సో ఇక్కడ ఎవరైతే నోటికి పని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడి వాళ్ళు కొంతమంది ఉంటారు, రోజా కానీ గుడివాడ అమర్నాథ్ ఇలాంటి వాళ్ళు ఎంత చెప్తే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళకు పదవులు ముఖ్యం కాబట్టి చిల్లరగా మాట్లాడమంటే మాట్లాడితే అంతకన్నా దిగజారిపోయి మాట్లాడమన్నా మాట్లాడతారు. కానీ ఈ వ్యక్తులు అలాంటి వ్యక్తులు కాదు. అందుకే ఆయన యాటిట్యూడ్, ఆయనలో మార్పు, ఆయన విధి విధానాలు వీళ్ళకి నచ్చగా వీళ్ళు చాలా సైలెంట్గా బయటకు వచ్చి ఇప్పుడు జనసేన పార్టీలో చేరబోతున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా బయటకు రాబోతున్నాయి.